dhanussu rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత విషయాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశిలో రవి బుధుల యొక్క సంచారం మేలు కలిగించే అంశంగా మారుతుంది. వృత్తి ఉద్యోగాల పట్ల ఏవైతే మనకి సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ అధిగమించడానికి గాను మన శక్తి సామర్థ్యాలను సుస్పష్టంగా నిరూపించుకోగలుగుతాము. దానికి తగినటువంటి ప్రతిఫలం కూడా మనకి ఈ రోజున లభించే విధంగా ఉంది. వ్యాపార రీత్యా నూతన ఒప్పందాలు, అంశాలు కలిసి వస్తాయి. డిస్కౌంట్లు, ప్రమోషన్లు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా ద్వారా చేసే ప్రచారాలు ప్రయోజనాలను అందించే విధంగా ఉపయుక్తంగా మారతాయి. వ్యాపార సంబంధిత విషయాలలో వ్యక్తిగతమైనటువంటి అంశాలకి ఎట్టి పరిస్థితుల్లోనూ తావివ్వద్దు. మనవాడైనప్పటికీ మన జాగ్రత్తల్లో మనం ఉండటం అనేది సూచించడమైనది. ఈ రోజుల్లో ఏ ఒక్కరిని నమ్మలేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. లోకమాన తీరును బట్టే మనం కొన్ని విషయాలని చర్చించాలి. ఆ నేపథ్యంలోనే మన సూచనలు ఉండాలి. కాబట్టే ఈ యొక్క సూచన చేయడం అనేది జరిగింది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత విషయాలలో అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. వ్యాపారంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సొంత వ్యక్తిగత విషయాలకు సంబంధించి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం బాలేదని లేదా ఇంట్లో ఉన్నటువంటి సమస్యలని ఇతరులతో చర్చించే విషయాలకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ప్రొఫెషనల్ ఫ్రంట్ లో మీ యొక్క వ్యక్తిత్వాన్ని మాత్రమే మీరు ప్రదర్శించగలిగితే బాగుంటుంది. పర్సనల్ విషయాలకి, ప్రైవేటు విషయాలకి ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. సోషల్ మీడియాలో ఎంతవరకు మనం యాక్టివ్ గా ఉండాలో అంత మాత్రం ఉంటే చాలు. ఈ విషయాన్ని గ్రహించండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఫోటోలు, వివరాలు బయటకు తెలియజేయవద్దు. సైబర్ క్రైమ్స్ కి మీరు తావివ్వవద్దు. ఈ రోజుల్లో అంటే ప్రత్యేకించి ఇది హాలిడే సీజన్ కాబట్టి బయటికి వెళ్ళటము, ఎక్కడొక్కడ హాలిడేకి వెళ్ళటము, పర్సనల్ గా ఫ్యామిలీతో దిగినటువంటి ఫోటోలన్నీ సోషల్ మీడియాలో ప్రచారం చేయడము, మీరు ప్రకటిస్తేనే కదా అవతల వాళ్ళకి తెలిసేది మీ కుటుంబ సభ్యులు వీళ్ళని. కాబట్టి ఈ నేపథ్యంలో ఎన్నో రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ టైంలోనే సైబర్ క్రైమ్స్ కి ఎక్కువగా తావివ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి సెక్యూరిటీ విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి.
ఏ సందర్భంలో అయినా ఏ విషయంలో అయినా వ్యక్తిగతమైనటువంటి అంశాలు బయట వాళ్ళకి తెలియనివ్వద్దు. ఇది పర్సనల్ గా కూడా ఎంతో ఉపయుక్తమైనది. బుధుడు ప్రస్తుతం వక్రించి ఉన్నాడు. మంచి బుద్ధికి, తెలివితేటలకి, వాక్చాతుర్యానికి ఈయనే కారకుడు. ఈయన వక్రించి ఉన్నప్పుడు కొన్ని కొన్ని అనుకోనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. కాబట్టి ఇటువంటి జాగ్రత్త చర్యలు అనేవి చెప్పడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం dhanussu rasi వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని పఠించండి. ఓం నమో నారాయణ ఒత్తులతో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నేతి దీపారాధన లేదా అష్టమూలిక తైలంతో దీపారాధన సమర్పించండి. విశేషమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. రుణబాధలు ఉండి మన డబ్బులు వేరొకరి దగ్గర ఉండిపోయాయి, ఎన్ని సంవత్సరాలైనా కూడా అవి వెనక్కి తిరిగి రావట్లేదు అనుకున్నప్పుడు దుర్గా పాశుపత హోమాన్ని జరిపించండి లేదా చండీ పాశుపత హోమాన్ని జరిపించండి.